Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో కందిపప్పు అలానే టమాటో పచ్చిమిర్చి వేసి పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే మా పల్లెటూరులో ఎక్కువగా చేసుకుంటారండి. అలానే మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే నేను గడపలో ఇల్లు కూడా అంతా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. యాక్చువల్గా ఇది నిన్నటి వ్లాగు. మార్నింగే నేనైతే వేడి నీళ్ళు అయితే పెట్టాను. పొద్దున్నే నిద్ర లేస్తేనే వేడి నీళ్ళు తాగామనుకోండి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ప్లస్ గ్యాస్ట్రిక్ అనేది కూడా ఎక్కువగా రాదు. సో ఇక్కడైతే నేను ఆల్రెడీ ఉన్న పాత్రలు అంతా నీట్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఎర్లీ మార్నింగే మోడంగా ఉంది బెంగళూరులో అయితే. సో ఇప్పుడు ఇక్కడైతే నేను మార్నింగే పూజ చేసుకోవడానికి దేవుని కూడా అంతా ముందుగా ముందు రోజు చేసుకున్న పూలన్నీ నీట్గా తీసేసి క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ ఫ్లోర్ కూడా అంతే అంత నీట్గా ఊడ్చేసి మాప్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ యాక్చువల్గా నేను థర్స్డే లేకపోతే మండేనే ఎక్కువగా ఫ్లోర్ అనేది క్లీన్ చేస్తుంటానండి. ఎందుకంటే నెక్స్ట్ ట్యూస్డే అలానే ఫ్రైడే వస్తుంది కాబట్టి పూజ చేసుకోవడానికి కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుండా ఒక డే ఈవినింగ్ మాత్రమే లేకపోతే ఎర్లీ మార్నింగ్ అయితే క్లీన్ అయితే చేసుకుంటాను. సో ఇప్పుడు నేను ఇక్కడైతే మాపు అయితే వేస్తున్నాను. క్లీన్ చేస్తున్న వాటర్లో కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. గోమూత్రం ఉన్నా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడైతే నేను ఫ్లోర్ అంతా నీట్గా వాష్ చేసుకున్నానండి. అంతా క్లీన్ అయిన తర్వాత గడపకి పసుపు రాసుకొని రంగోలి అయితే పెట్టుకున్నానండి. ఇక్కడైతే యాక్చువల్గా కలర్ అయితే కలర్ రంగోలి అయితే వేసాను. వైట్ అయితే ఎక్కువగా కనపడదండి. సో అంతా అయిన తర్వాత లాస్ట్లో ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడైతే నేను యాక్చువల్గా ఎక్కువ ఇక్కడ రోజా ఫ్లవర్స్ అయితే దొరుకుతాయండి. అందుకనేసి ప్రతి వీడియోలోనూ అవే కనిపిస్తుంటాయి. సో ఇప్పుడైతే నేను ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ దేవుడికి పూజ అయితే చేసుకున్నానండి. ఆల్రెడీ ఇవంతా ముందుగానే స్నానం చేసిన తర్వాత అంతా నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దేవుని కూడా అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఫ్లవర్స్ అంతా అలంకరించుకున్న తర్వాత దీపం అయితే పెట్టుకున్నానండి. సో ఎప్పుడైనా మేము ఇంట్లో చిరాకుగా ఉన్నా అలానే ఎక్కువగా జ్వరాలు వచ్చి కోల్డ్ వచ్చి హెల్త్ ఏం బాగాలేకపోయినా కూడా ఒక త్రీ డేస్ తర్వాత నేనైతే ఇల్లంతా నీట్గా వాష్ చేసేసి ధూపం అయితే వేసుకుంటామండి, సాంబ్రాణి. సో ఇదైతే ఇంట్లో అంతా అన్ని వైపులా మనమైతే సాంబ్రాణి అయితే చూయించామనుకోండి కొంచెం పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. అలానే స్మెల్ బాగుంటుంది కాబట్టి మనకైతే ఫ్రెష్గా ఉంటుంది ఎయిర్ కూడా. సో అందుకనేసి ఎక్కువగా నేనైతే సాంబ్రాణి వేస్తుంటాను. ఇప్పుడు ఇక్కడైతే పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ అయితే మాకు కరెక్ట్గా ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. సో ఒక ఫైవ్ టమాటాస్ అయితే తీసుకున్నాను. అలానే పచ్చిమిర్చి.
కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నీట్గా పప్పునైతే వాష్ చేసుకొని అందులో టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పప్పు అయితే మా పల్లెటూరులో ఎక్కువగా చేస్తుంటారండి. ఎక్కువ ఐటమ్స్ వేయరు, తక్కువ ఐటమ్స్తోనే టేస్టీగా చేసుకుంటారు. ఏం పొడులు కూడా వేయరండి. సో అందుకనేసి నేను నాకు ఈ పప్పు గుర్తొచ్చి ఒకసారి ఇది కూడా చేద్దామని అయితే ట్రై చేశాను. ఇప్పుడు ఇక్కడ ఆనియను అలానే కొంచెం కారపొడి వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇదైతే పప్పు చారులాగా ఉంటుంది టేస్ట్. కాకపోతే కొంచెం మనం టమాటాస్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, రసంలాగా అలానే గట్టిగా చేసుకుంటే పప్పులాగా కూడా ఉంటుందండి. ఏ ఎలాంటి మసాలా వేయం కాబట్టి సో ఈ పప్పు అలానే టమాటాతోనే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇక్కడ కావాల్సిన వాళ్ళు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు కారాన్ని బట్టి. సో పప్పు అంతా స్మూత్గా అయితే ఎనుపుకోవాలండి. అంతా ఎనుపుకున్న తర్వాత లాస్ట్లో మనకు వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు తిరగవాత అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ మనం పప్పులోకి వెల్లుల్లి వేసుకోలేదు కాబట్టి తిరగవాతలోకి అయితే వేసుకుందాము. రెడ్ చిల్లీస్ అలానే కరివేపాకు, కొత్తిమీర కూడా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇక్కడైతే ఈ పోపు దినుసులు అనేది అండి పప్పుకు కావాల్సినవి. సో శనగపప్పు అలానే ఉద్దిబ్యాళ్ళు, కొంచెం జీలకర్ర, మెంతి కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఇంగువ కూడా వేసుకోవాలండి. డ్రై రెడ్ చిల్లీస్ కూడా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది పప్పుకైతే చాలా బాగుంటుంది. సో కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ నాటి కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి తిరగవాతలో పప్పుకి టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. సో ఫైనల్గా మనం ఆల్రెడీ రుబ్బుకొని పెట్టుకున్న పప్పునైతే ఇందులో తిరగవాతలేకైతే కలుపుకోవాలండి. చూసారు కదా, ఎలాంటి మసాలాలు లేకుండా తక్కువ ఐటమ్స్తోనే మనమైతే పప్పు అయితే రెడీ చేసుకున్నాము. ఇది పిల్లలకైతే చాలా హెల్తీ కూడా అండి. ఇక్కడైతే నేను అరటికాయ బజ్జీ అయితే రెడీ చేస్తున్నానండి. ఒక పాత్రలో కొత్తిమీర అలానే అల్లం వెల్లుల్లి పేస్టు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న అరటికాయనైతే తీసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఇదే పాత్రలో కొంచెం కారపొడి అలానే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనమైతే శనగపిండి కూడా వేసుకొని బాగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోండి. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. ఈ ఫైవ్ టేబుల్ స్పూన్ అనేది ఒక మీడియం సైజ్ అరటికాయకి కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిలోకి అరటికాయని స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, అదైతే శనగపిండిలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనం ఆయిల్ పెట్టినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ బై వన్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఆయిల్ అనేది మనకు మీడియం ఫ్లేమ్లో ఉందనుకోండి, ఎక్కువగా తొందరగా మాడిపోవు. స్టార్టింగ్ వేసినవి అన్నీ ఈవెన్గా అయితే ఉడుకుతాయండి. ఎప్పుడైనా సరే మనం హై ఫ్లేమ్లో ఉందనుకోండి, ఫస్ట్ అయితే మాడిన స్మెల్ వస్తాయి, ప్లస్ రెడ్గా కూడా కలర్ ఉంటుంది. అందుకనేసి మీడియం ఫ్లేమ్గా పెట్టుకొని అన్నీ అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి అరటికాయ స్లైసెస్ని. సో ఫైనల్గా మనకైతే అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా channel సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.